అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. మన ఆనంద నిలయంలో సీతారామ కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నామండి. sriramanavami రోజున ఉదయమే 10 గంటలకి కళ్యాణం స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. ఓ అరగంట అటు ఇటుగా స్టార్ట్ అవుతుందండి. ముందు రోజు వరకు ఏర్పాట్లన్నీ మొత్తం సమస్తం పూర్తి చేసుకున్నానండి. విజయవాడ నుంచి మా మరిది గారు వచ్చారు, వైజాగ్ నుంచి మా ఆడపడుచు గారు, అన్నయ్య గారు వచ్చారు. అలానే ఏదో మా వారు నేను ఇద్దరమే ఈ పనులన్నీ చేసుకోవటం కాకుండా మన బేబీ, చిట్టి, పెద్దింట్లు, వాళ్ళ పిల్లలు, చుట్టుపక్కల పిల్లలు అందరూ కూడా చాలా నడుం కట్టి స్వామివారి కళ్యాణానికి అన్ని పనులు ఏర్పాటు చేశారు అనమాట అండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలానే స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇటువంటివన్నీ కట్టేసేసి సిద్ధంగా ఉంచాను. ఎందుకంటే ఇవి కట్టడానికి చాలా టైం పడుతుంది అనమాట అండి. అప్పటికప్పుడు అంటే కుదరదు అనమాట. ముందు రోజే స్వామివారికి అభ్యంగన స్నానాలు చేయించి, అంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేసినట్లుగా చాదు చుక్క, కళ్యాణం తిలకాలు, పట్టు వస్త్రాలు అన్నీ కట్టి ఇదిగోండి రామ పరివారాన్ని అంతటినీ సిద్ధం చేశాను. మీ అందరికీ చాలా బాగా నచ్చిందని నిన్న వీడియోలో చెప్పారు. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. sriramanavami కళ్యాణానికి సంబంధించి సిద్ధం చేసుకున్నవన్నీ కూడాని మామ్ అండ్ మీ టాక్స్లో వీడియోగా కూడా అప్లోడ్ చేశానండి. మన వాళ్ళందరూ కూడా అందులో చూడండి. ఎందుకంటే మా మరిది ప్రేమ్ బర్త్డే వాళ్ళ ఆఫీస్లో ఎలా సెలబ్రేట్ చేశారు అవన్నీ కూడా అందులో పెట్టాను అనమాట. మన ఫ్యామిలీ అందరూ కూడా చూసి సంతోషిస్తారని అనుకుంటున్నా. అలానే బాబాయికి చాలామంది విషెస్ చెప్పారండి ప్రేమ్కి. మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అంటే డేట్ ప్రకారం అయితే తన బర్త్డే అయిపోయిందనమాట అండి. కానీ తన శ్రీరామ నవమి రోజున పుట్టడంతో ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమికి మేము బర్త్డే చేస్తామన్నమాట అండి. ఈ రోజున శ్రీరామనవమి ఉదయమే లేచేసరికండి పొద్దు పొద్దున్నే ఫస్ట్ పిన్నిగారి కోసం నన్ను గేట్ తీశానండి. పిన్నిగారు వస్తారు అని చెప్పి పార్వతీ పరమేశ్వరుల్లాగా ఈ గోవు బసవేశ్వరుడు రెండు వచ్చేసరికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనకి ఉదయమే అందేసినట్లు అనిపిస్తుందండి. పైగా ఈరోజు చాలా పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాము, రామయ్య తండ్రి కళ్యాణం పెట్టుకున్నాము. కొంచెం కంగారు పడుతూ ఉంటాం కదా, అలాంటిది పొద్దున్నే ఈ గోవులు వచ్చేసరికి చాలా సంతోషించానండి. ఇక నా స్నానపానాదులన్నీ కానించుకుని మొత్తం అంతా కూడాని ముగ్గులు వేస్తూ ఉన్నానండి. బయట గేటు దగ్గర ముందు రోజు రాత్రే పెద్దింట్లు పెద్ద పీట ముగ్గు వేసింది అనమాట. అదంతా కూడా నేను మామ్ అండ్ మీ టాక్స్లో పెట్టానండి వీడియో. ఇక ఇటు గుమ్మంలో అంటారా మన బ్రాండ్ ముగ్గు లక్ష్మీ ముగ్గు అండి. లక్ష్మీ ముగ్గు అన్నీ వేసుకుని తులసి కోట దగ్గర అట్లానే ఏనుగుల దగ్గర అంతా కూడా ముగ్గులు వేసుకుని ఉదయమే దీపం పెట్టేసుకుంటున్నానండి. తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసుకుని మిగతా పనులన్నీ పూర్తి చేసుకోవటం నాకు అలవాటు అన్నమాట. అలానే ఈరోజు స్వామి అమ్మవార్లకు పసుపు దంపే పేరంటం కూడా పెట్టుకున్నానండి. అంటే కళ్యాణానికి ఎట్లయినా మధ్యాహ్నం అవుతుందండి. ఈలోపు మనం పసుపు దంచే కార్యక్రమం అవన్నీ చేసుకుందాం. అట్లానే జీలకర్ర బెల్లం దంచటం, తలంబ్రాలు బియ్యం కలపటం, ఇలాంటి పనులన్నీ అంటే కళ్యాణానికి అవసరమైనవి అయితే ముందు రోజే సమకూర్చుకున్నాం. కానీ ఆ రోజుకు ఆ రోజు చేసే పనులు కూడా ఉంటాయి కదండి. నెమ్మదిగా అయినా సరే అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుందామని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఈరోజు చాలా ఘనంగా ఇంట్లో చేసుకుందామని అనుకుంటున్నాము. అట్లానే ప్రతి వీధి వీధిన వాడ వాడనా కూడా రామయ్య కళ్యాణం జరుపుతున్నారండి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా బిజీగానే ఉన్నారండి. ముందుగా అయితే స్వామివారికి పసుపు దంచే కార్యక్రమం కోసం రోలు పత్రం అంతా కూడా ఇక్కడ తెచ్చి పెట్టమన్నాం అనమాట అండి. దంచే రోలు వేరే ఉంటుంది తెలుసు కదండి. మా మరిది గారు అవి తెచ్చి తులసమ్మ దగ్గర పెట్టారు. ఇక్కడైతే బాగా కనిపిస్తుంది, అడ్డుగా కూడా ఉండదు అని ఆ ఉద్దేశంతో ఇక్కడ వేయించాను అనమాట అండి. మన ఆనంద నిలయం కళ్యాణ శోభతో కళకళలాడిపోతూ ఉన్నదండి. అలానే రామయ్య కళ్యాణానికి పందిరి కోసం, అంటే ఇంట్లో మండపం కోసం అని చెప్పి నా దగ్గర ఈ స్టాండ్ ఉంటుందండి. నాకు ఇది అనఘ ఎంటర్ప్రైజెస్ వారు పంపించారు. ఇది చాలా బాగా ఉపయోగపడుద్దండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని ఇలా సెట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను అటక మీద పెట్టించా. మా మరిదిని అది కూడా దింపమంటే ఇగోండి తీసి ఇచ్చారనమాట. అంటే ఇది కళ్యాణ మండపంగా రెడీ చేస్తాను అనమాట అండి. సరే, దాని అలంకారం తర్వాత చేద్దాం. ముందైతే పసుపు దంచటానికి రోలుకి పసుపు కుంకుమలు అన్నీ పెట్టి డెకరేట్ చేయాలి. అలానే పసుపు దంచటానికి కూడా పేరంటానికి పిలిచాను అనమాట అండి. అందరూ వచ్చేలోగా మరి ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి కదండి. దీన్ని రుబ్బురోలు కాదండి, ఇది దంచే రోలు అనమాట. రుబ్బు రోలు వేరే ఉంటుంది, పొళ్ళు దంచే రోలు వేరే ఉంటుంది అనమాట. కేవలం ఇది పసుపులు, పొడులు, బియ్యాలు ఇటువంటి దంచటానికి ఉపయోగించే రోలు. ఆ రోలు అంతా కూడా పసుపు రాసి కుంకాలతో ముగ్గుతో బొట్లు పెడితే చాలా అందంగా ఉంటుందన్నమాట అండి. ఇక కృష్ణయ్య దగ్గర దీపం అవన్నీ వదిన కూడా పెట్టిందనమాట అండి. అలానే మనకి పెద్ద పెద్ద ఈ కలువ పువ్వులు తెచ్చిచ్చాడు కదండి రామకృష్ణ. ఏంటి వదిన ఎంతంత ఉన్నాయి, చేటంత ఉన్నాయి పువ్వులు అని చెప్పి వదిన ఎంత మురిసిపోయిందో ఆ పువ్వుల్ని చూసి. కృష్ణయ్య తలలో ఒక్కటి పెట్టేసరికి చూడండి ఎంత ఉన్నదో ఆ పువ్వు. కాకపోతే ఇవి రాత్రిపూట బాగా వికసించి ఉంటాయండి. ఎండ పడే కొద్దీ త్వరగా ఒడిలిపోతూ ఉంటాయి అన్నమాట. అవి రాత్రి వికసించే పువ్వులు అన్నమాట అండి. లక్ష్మీ కమలాలు ఉన్నాయి కాబట్టి లక్ష్మీ కమలాలను పూజలోకి అప్పటికప్పుడు వాడచ్చు అని అనుకుంటున్నాను. ముందు రోజే తెచ్చారు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. ఇగోండి రోలు, ఈ సెట్ అంతా అంటే దిగువన ఇట్లా రోలు ఉంటుంది, పైనేమో కుందు ఉంటుంది అనమాట అండి. దాన్ని కుందు అంటారు. మళ్ళీ ఆ కుందును కూడా ఎత్తి రోలు మీద పెట్టి దాంట్లో మనం ఏవైతే పొడి చేయాలనుకుంటున్నామో అవన్నీ వేయాలి. చాలామంది ఇళ్లల్లో ఉంటుందండి, ప్రత్యేకించి గోదావరి జిల్లాల్లో ఎక్కువగా వాడతారండి. పసుపు దంచడానికి ఇదే యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
అలానే రోకళ్ళకి కూడా పసుపు రాసి పసుపు కొమ్ము మామిడాకు కడతామన్నమాట అండి. రోలుకి కూడా అండి ఒక పసుపు కొమ్ము కడతాము. అంటే ఇదేంటంటే ఆభరణం అలంకరించినట్లుగా. రోలు అంటే ఏంటండి, గౌరమ్మ, ఆవిడ కూడా గౌరమ్మతో సమానం. గౌరీదేవిని పూజించి ఫస్ట్ తర్వాత మనం పసుపు దంచే కార్యక్రమం చేయాలన్నమాట. ఆవిడకి తాంబూలం కూడా సమర్పించేయాలి. వదిన నేను చెరొక తాంబూలము గౌరీదేవికి సమర్పించి ఆ తర్వాత పసుపు కొట్టడానికి అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నామండి. ఏమండి, పెద్ద డెకరేషన్ కూడా అక్కర్లేదండి. చక్కగా నిండా పసుపు రాసి ముగ్గుతోటి కుంకుమతోటి అట్లా బొట్లు పెడితే చాలండి, ఎంత కళకళలాడిపోతూ ఉంటుందో. మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా సరే అండి, చక్కగా ఇటువంటివన్నీ కొద్దిగా ఓపికగా చేసుకోండి. ఇప్పుడు అందరూ చక్కగా ఫోటో షూట్లని ఇటువంటివన్నీ కూడా చేయించుకుంటున్నారు కదండి. ఇలా చిన్న చిన్నవే అయినా సరే అండి, ఇది ఏముందండి, పసుపు కుంకుమలతో దిద్దితే చాలండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మీకు ఓపుకుంటే డిజైన్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఏదో చేసేసాం పని అన్నట్లుగా కాకుండా, అమ్మయ్య ఇక్కడికి ఈ పని పూర్తయిపోయింది అన్నట్లుగా కాకుండా, ప్రతి పనిని కూడా కొంచెం మనం టైం తీసుకుని చేస్తే చాలా అందంగా మనం ప్రజెంట్ చేయగలుగుతామండి. ఎందుకు అనంటే ఇది ఎవరి కోసమో కాదండి, మన కోసం. మనకి ఆత్మసంతృప్తి, అబ్బా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో అని అనుకున్నాం అనుకోండి, అదంతా కూడా పాజిటివిటీ, అదంతా కూడా మనకి చక్కగా పాజిటివ్ వైబ్రేషన్స్ తిరిగి వస్తాయి అన్నమాట. రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి కళ్యాణం చేస్తున్నాము అనంటే ఏదో విగ్రహాలను అక్కడ పెట్టేసేసి కళ్యాణం చేసేస్తే కలిగే ఆనందం, ఎలా చేసినా కళ్యాణం కళ్యాణమేనండి. కానీ చిన్న చిన్నవైనా సరే ఇటువంటివన్నీ చేసుకుంటే ఇంకా ఎంత ఆనందమోనండి, అసలు మహదానందంగా ఉన్నది మాకు. పంతులు గారు లిస్టులోనే జీలకర్ర బెల్లం కొలతలు చెప్పి అవి మీరు ముందే దంచేసి ఉండ చేసి ఉంచండి అమ్మా అని చెప్పారండి. అవి 4 ఉండలుగా చేయాలన్నమాట. అంటే రెండేమో రామయ్య తండ్రికి, రెండేమో సీతమ్మ తల్లికి. అంటే ఒకటి అత్తింటి వారి సెట్టు, ఒకటి పుట్టింటి వారి సెట్టు అన్నట్టు అనమాట అండి. అవి పంతులు గారు వచ్చిన తర్వాత అది ఇది కలిపేసి రెండే ముద్దల కింద చేస్తారు. అంటే సీతమ్మ తల్లికి రామయ్య తండ్రికి చెరొక జీలకర్ర బెల్లం ముద్ద చేసి ఉంచుతారంట. ఇవన్నీ వివరంగా పంతులు గారు చెప్పారనమాట అండి. మేము దంచేది దంచి ఒక 4 భాగాలుగా చేసి ఉంచామన్నమాట అండి. జీలకర్ర బెల్లం ఎంత దంచితే అంత జిగురు వస్తుందన్నమాట అండి. సాధారణంగా మన ఇళ్లల్లో కళ్యాణాలు పెళ్ళిళ్ళు పెట్టుకున్నప్పుడు అందరికీ తెలిసిన విషయమే, చాలా ఎక్కువసేపు దంచమని అంటారు. ఎందుకంటే ఆ జీలకర్ర బెల్లం తల మీద పెట్టినప్పుడు అది ఆ జిగురికి అతుక్కుని ఉండాలన్నమాట అండి. అందుకోసం అనమాట. ఇక రామయ్య తండ్రికైనా మనం అదే పద్ధతి పాటించాలండి. ఆ తర్వాత తలంబ్రాల బియ్యం కలపటం. తలంబ్రాల బియ్యం అనేది మనకి కొలత అంటూ ఏమీ లేదండి, మన ఇష్టం ఎంతైనా కలపచ్చు. 2 బేషన్లో కలిపి పక్కన పెట్టాము. ఇవేమో అక్షింతల కోసం అని చెప్పి ఇవి కూడా విడిగా కలిపి పక్కన పెట్టాము. తలంబ్రాల బియ్యంలో ముక్క చెక్క అవని బియ్యాన్ని తీసుకుని దానిలో ఆవు నెయ్యి వేసి పసుపు వేసి కలుపుతామన్నమాట అండి. అవి కూడా ఒక పళ్ళెంలో రామయ్య తండ్రికి, ఒక పళ్ళెంలో సీతమ్మ తల్లికి, 2 పళ్ళాల్లో కలిపి పెట్టాము. మిగతావి ఏంటంటే అక్షింతలు కూడా ఎక్కువ వేస్తారండి, అందరూ వేస్తారు. దానికోసం కూడా మరి ఇంకొన్ని బియ్యాన్ని కలిపి పక్కన ఉంచామన్నమాట. ఇక కళ్యాణ మండపాన్ని డెకరేట్ చేస్తున్నానండి. ఆ చెక్క కళ్యాణ మండపాన్ని తెప్పించి ఉంచాను కదండి, మందిరం లాంటిది. వెనక బ్యాక్ డ్రాప్ ఇది కడుతున్నానండి. దీన్ని మీరు గుర్తుపట్టి ఉంటారు. మన గృహప్రవేశానికి శ్రీనివాస కళ్యాణం బ్యాక్ డ్రాప్ క్లాత్ ఆర్డర్ చేసి అమెజాన్ నుంచి తెప్పించా. భలే బాగుంటుందండి. జస్ట్ 500 అండి, అంతే. నేను కావాలంటే లింక్ ఇస్తాను, మీరు ఎవరన్నా తెప్పించుకుని ఇంట్లో ఉంచుకోండి. పూజలు, ఫంక్షన్స్ ఏదైనా సరే వెనక అది కడితే చాలండి, ఇక సర్వదేవతలు మన ఇంట్లో వచ్చి కొలువై ఉన్నట్లే అనిపిస్తుందండి. ఇక వెనక అది కట్టి ఎదర ఈ చెక్కల పందిరి ఉన్నది కదండి, ఆ పందిరికి మొత్తం మామిడి తోరణాలు, నా దగ్గర ఉన్న ఈ డెకరేషన్వి ఇవన్నీ కూడా కట్టి ఎదర ఒక పీట వేసి ఆ పీట మీద తెల్లని వస్త్రం పరిచి దీని మీద ఈ పీట మీదేమో సీతారామ సమేతమైన పరివారం అంతా కూడా ఈ పీట మీద పరివేష్టింప చేస్తాను. వెనక పందిట్లో వినాయకుడిని పెడదామని అనుకుంటున్నానండి. ఏ పనైనా సరే మనం వినాయకుడిని తలుచుకుని చేస్తాం కదండి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా స్వామి కళ్యాణం అంతా బాగా చేయించు స్వామి అని మనసులో స్వామిని తలుచుకుని, అఫ్కోర్స్ వినాయక పూజ ఎలానో చేస్తాం, డెకరేషన్లో కూడా వినాయక స్వామిని పెట్టడానికి ఇదిగోండి లోన ఇలా డెకరేట్ చేశాను. ఇది మన సబ్స్క్రైబర్స్ తెచ్చిచ్చారండి, ఒక గొడుగు లాంటిది, ఇట్లా పువ్వులతోటి రౌండ్ చాలా బాగున్నది. అది ఇప్పుడు ఇక్కడ లోన ఇలా వేలాడవేసి అడుగున ఒక తెల్లని పంచె ఒకటి పరిచి, కండువా పరిచి, దీని మీద ఒక పీట వేసి పీట మీద పసుపుతో అలికి కుంకుమ బొట్టు పెట్టి, నా దగ్గర వినాయక స్వామి ఇలా చక్కగా వయ్యారంగా కూర్చున్నట్టు ఒక సోఫాలో కూర్చున్నట్లుగా ఉన్న ప్రతిమ ఉంటుందన్నమాట అండి. ఈ విగ్రహాన్ని ఇక్కడ పందిట్లో పెట్టాను అనమాట. అంటే కళ్యాణ మండపంలో తొలుత వినాయక స్వామిని ప్రతిష్ఠించాను అనమాట అండి. తర్వాత స్వామికి గంధం బొట్లు పెట్టి 2 మామిడాకులు అటు ఇటు పెట్టి, పెద్ద పెద్ద కలువ పువ్వులు ఉన్నాయి కదండి మన దగ్గర, ఎర్రని కలువల్ని స్వామికి 2 అటొకటి ఇటొకటి పెడితే ఎంత అత్యద్భుతంగా అనిపించిందోనండి. ఎంత సుందరంగా కూర్చున్నావయ్యా అని చెప్పి స్వామిని చూసి తెగ మురిసిపోయానండి. అలానే నా దగ్గర 2 పెద్ద పెద్ద దీపపు సమ్మెలు ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి గజ్జలతోటి ఉన్న గంటలతోటి ఉన్న దీపపు సమ్మెలు. ఇవి నాకు టీటీహెచ్ సునీత గారు పంపించారండి. మన గృహప్రవేశం ఫస్ట్ చేసుకున్నాం చూడండి, పాలు పొంగించినప్పుడు, అప్పుడు నాకు గిఫ్ట్గా పంపించారనమాట. ఆ 2 దీపపు సమ్మెల్ని అటు ఇటు పెట్టి మొత్తం అలంకారం అంతా చేస్తే ఎంత అందంగా ఉన్నదోనండి. వినాయకయ్య సాక్షాత్తు వచ్చి మన మండపంలో ఆసీనులై కూర్చున్నంత ఆనందం కలిగిందనమాట అండి. పెద్ద డెకరేషన్ ఏం చేయకపోయినా చాలా నిండుగా కళకళలాడుతూ ఉందండి. నేను చేసిన డెకరేషన్ మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. నేను మండపం డెకరేషన్ పనులు పూర్తి చేసుకుని యువతలకు వచ్చేసరికి ఇదిగోండి అసలు పేరంటాళ్ళు మన ఇంటికి రానే వచ్చేసారు. గోవుమాలక్ష్ములండి, ఎన్ని వచ్చినాయో చూడండి. ఉదయం వచ్చిన గోవులు వీటికి చెప్పినట్టున్నాయి, వాళ్ళ ఇంట్లో పెళ్ళి అవుతోంది వెళ్ళండి అని చెప్పి.
కానీ అండి, ఇలా ఎక్కువ గోవులు వస్తే మరింత ఆనందం కలుగుతూ ఉంటుందండి. వాటికి కూడా ఆహారం పెట్టి పంపించాను. అగో వెళ్ళండి, బాబాయ్ గారు పిలుస్తున్నారు, వెళ్ళండి. జాంకాయలు పెడతారు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. తాయిలాలు పెడతారు, వెళ్ళండి. ఇక గోవుల్ని పంపించి లోపలికి వచ్చానండి. ఇక శ్రీరామనవమి అనగానే మనం బెల్లం పానకం తయారు చేయాలి, చలిమిడి, వడపప్పు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి కదండి. బేబీ, మా వదిన, నేను ముగ్గురం కలిపి అవన్నీ చేసుకుంటున్నామండి. నేను కట్టుకున్న చీర బాగుందండి. ఇది కాటన్ చీర అండి. శతమానం సిల్క్స్లో తీసుకున్న, ఎప్పుడో తీసుకున్నాను. బ్లౌజ్ కుట్టించుకుందాం, ఈ గ్రీన్ బ్లౌజ్ మధ్యలోది అలా అలా ఉంచాను, ఎంతకీ అవ్వట్లేదు. సరే ఇప్పుడు ఉన్న బ్లౌజే వేసేసి కట్టేశాను అనమాట అండి. ఇది చాలా అయిందండి తీసుకుని, 600 అండి అంతే. చాలా బాగుంటుంది అనమాట నేత చీర. ముందంతా పని చేసేటప్పుడు ఇలా ఈ కాటన్ చీర కట్టేసేసుకుంటే పసుపు దంచే పేరంటానికి పసుపు చీర కట్టుకుందామని అనుకుంటున్నానండి. ఎందుకంటే సమ్మర్ కదా, చెమటతో తడిచిపోతామని. ఈ పనులన్నీ చేసేసుకుని అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇక అప్పుడు పసుపు కొట్టే పేరంటం ప్రారంభమైందండి. పొడైపోవాలి మెత్తగా కొట్టండి. అలా పెట్టేసేది అలానే ఇందాక పెట్టి వీడియో.
మన ఆనంద నిలయంలో సీతారామ కళ్యాణంతో పాటు మరొక విశేషం కూడా ఉంది అని చెప్పాను కదండి. మా మరిది గారి బర్త్డే ఈరోజు. తన పుట్టినరోజున శ్రీరామనవమి రోజునే జరుపుతామన్నమాట అండి. అక్షంతలు చేతిలో పెట్టి ఆశీర్వదించమని వచ్చాడు. ఇదిగోండి కొత్త బట్టలు వేసుకుని వచ్చాడు. అలానే మీరందరూ కూడా విషెస్ తెలిపారు ప్రేమకి. అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. మీ అందరి విషెస్ని నా ద్వారా మళ్ళీ ఆశీర్వాదం రూపంలో అందించాము మా వారు నేను ఇద్దరమును. ప్రేమ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడండి. ఇక అన్నీ సిద్ధం చేసుకుని పంతులు గారికి కూడా ఫోన్ చేశామండి. వారు కూడా వచ్చేస్తున్నారు. ఇదిగోండి నేను ఈ శారీ కట్టుకున్నాను. ఇది మన సబ్స్క్రైబర్స్ తెచ్చిచ్చిందేనండి. మా వారు పంచకి మ్యాచింగ్గా ఉంటుందని ఇదే చీర కట్టాను. ఇక పంతులు గారు వచ్చిన తర్వాత కళ్యాణం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. దీనికి సంబంధించిన వీడియో రేపు అప్లోడ్ చేస్తానండి.
శృణోతు. శ్రీమహాగణాధిప.